శ్రీశ్రీ గారు చెప్పారు. ఇట్లా కాకుండా స్వతంత్రేచ్ఛ, వ్యక్తిత్వాన్ని కోల్పోని పట్టుదల లక్షణం, అంటే ఒక సంస్కారం, డెమోక్రటిక్ స్పిరిట్ అండ్ హ్యూమన్ ప్రెడికమెంట్కు అన్ని వేళలా కట్టుబడి ఉండడం, ఇటువంటి ఒక అంటే ఈ ఈ మధ్యకాలంలో మనకు చాలా రేర్ అయిపోయిన క్వాలిటీస్ ఇవన్నీ. ఒకప్పుడు అందరికీ ఉండేవి పూర్వకాలంలో. ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మనం అనుకుంటే బాగుండేది అప్పుడు. ఈ ఈ హండ్రెడ్ ఇయర్స్లో అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ మనం మైల్ స్టోన్ తీసుకుంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటి బోల్డంత పతనం పబ్లిక్ లైఫ్లో వాల్యూస్ పరంగా, డివాల్యుయేషన్ ఆఫ్ ఆల్ వాల్యూస్ అంటాం కదా, అట్లా జరిగిపోయింది. In spite of that changing scenario and changing scenario for the worse. Rajeswara Rao లాంటి వాళ్ళు ఇంకా మన మధ్య ఉన్నారు. ఇంటిగ్రిటీ అనేది అంటాం కదా. సో అందువల్ల నాకు రాజేశ్వరరావు గారు చాలా రెస్పెక్ట్, ప్రేమ. మేము కలిసి పనిచేసినాం కూడా మన సార్ చెప్పినట్టు ఆంధ్రపత్రికలో, ఇక్కడ చక్రధర్ గారు ఉన్నారు. ఆంధ్రపత్రికలో నేను కూడా పనిచేయాల్సి వచ్చింది ఒక రెండేళ్ళు. అండ్ లాస్ట్ టూ ఇయర్స్ ఆంధ్రజ్యోతిలో ఉండేవాడిని నేను, చీఫ్ సబ్ ఎడిటర్గా ఉండేవాడిని ఆంధ్రజ్యోతిలో. అక్కడ I Venkatrao అనేది అతని ప్రాబల్యం పెరిగిపోతూ పనిచేయడం చాలా కష్టంగా పరిణమించింది. చాలా ఇంపాసిబుల్ సిచ్యువేషన్ వచ్చేసింది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఐలేదు ఆయన ఉండేవారు, ఇంగ్లీష్ పత్రిక సీనియర్ కరస్పాండెంట్ ఉండేవారు వాళ్ళు. ఎక్స్ప్రెస్లో ఒక ఒక పెద్ద మనిషి ఉండేవారు, పేరు గుర్తు రావట్లేదు. ఆయన ఆయన అంత ఒకటే సేమ్ టైప్ అనమాట. ఇప్పుడు ఆంధ్రప్రభలో మనకి మద్రాసు నుంచి అపాయింట్మెంట్ వాళ్ళు వచ్చినా ఇక్కడ మనకు ఉద్యోగాలు రావు. అందులో నేను కూడా ఉన్నాను. కూచిమంచి కూచిమంచి సత్యసుబ్రహ్మణ్యం గారు నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు ఫ్రమ్ చెన్నై నుంచి. ఇక్కడ I was not taken. First time చెప్తున్నాను because of sir చెప్పినందుకు ప్రస్తావన వచ్చింది. It happen thrice with me. అంటే ఒక రకంగా చేరకపోవడం మా మంచిది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత దు దుర్మార్గమైన వ్యవస్థలో అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చినా ఉద్యోగాలు ఇవ్వకుండా అపాయింట్మెంట్ ఆర్డర్లు బుట్టదాఖలు చేసే పత్రికా సంపాదక వర్గము, చీఫ్ రిపోర్టర్స్ ఉన్న పత్రికలో మనం పని చేయకపోవడం మంచిది కదా. సో సో రాజేశ్వరరావు గారు కూడా అట్లాంటి అనుభవం ఎదురైంది కనుక ఆంధ్రప్రభ చాలా మంచి పత్రిక నిజానికి. మేమందరం చిన్న చిన్నప్పుడు ఆ పత్రికను చదివేవాళ్ళం. మా నాన్న మేము ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పటి నుంచి మేము పల్లెల్లో ఉండేవాళ్ళం కదా, ఆదిలాబాద్ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో అట్లా. ఉస్టి అందరూ Andhraprabha daily, Andhraprabha weekly, Yuva monthly, Bharati monthly. అంతకుముందు తెలుగు స్వతంత్రం మా ఇంటికి వచ్చేవి ఇవన్నీ. మా నాన్నకు కానీ కొంచెం లిటరీ ఇంట్రెస్ట్ ఉన్నాయి కనుక. సో భారతి కూడా మాకు, నేను ఆంధ్రప్రదేశ్లో చేరే ముందు ఎప్పటి చిన్నప్పటి నుంచి భారతి అంటే మాకు చాలా అభిమానం. భారతి ప్రతి నెల శాఖ గ్రంథాలయానికి వెళ్ళి ఫస్ట్ చదివే పుస్తకం భారతే. అట్లాగే అశోక్ నగర్లో ఉన్న సెంట్రల్ లైబ్రరీలో పాత ప్రతులన్నీ ఉండేవి, అవన్నీ తీసి we used to read. అంటే లిటరరీ టేస్ట్ ఉండడం వల్ల, కొంత సాహిత్యాభిరుచి ఉండడం వల్ల అట్లా ఆంధ్రపత్రిక అంటే నాకు చాలా అపారమైన గౌరవం. మేము చిన్నప్పటి నుంచి వింటున్న ప- పత్రిక, చూసిన పత్రిక, వీక్లీ, ముఖ్యంగా ఆంధ్రపత్రిక వీక్లీ భారతి ద్వారా మనకు బాగా తెలుసు కదా. సో నేను ఆంధ్రజ్యోతిలో ఉద్యోగం మానేశాను. ఎండి గారు వద్దన్నా కూడా మానేశాను. You please continue అన్నా కూడా నా వల్ల కాక మానేశాను. సో అనుకోకుండా ఆంధ్రపత్రికలో మా శ్రీరామూర్తి గారు, మా ఓల్డ్ ఫ్రెండ్, ఆయన he was also joining అనమాట. సో ఆయన ఆయన ఇచ్చారన్న ఆయన ఆయన ప్రతిపాదన మేరకు నేను కూడా సరే ఎట్లా ఆంధ్రజ్యోతిలో మనం మానేస్తున్నాం కదా, I join Andhra Patrika and he I was here for two years. ఆ కాలంలో ఇక్కడ రాజేశ్వర గారు, వల్లభాచార్యులు ఇక్కడ ఉన్నారు. సో ఇద్దరు చాలా ఉత్తమమైన మిత్రులు నాకు. ఇద్దరు రెండు పార్శ్వాలకి ప్రతినిధులు అంటాను నేను. చాలా పాజిటివ్ పీపుల్ ఇద్దరు కూడా. సో అట్లా ఇప్పుడు మీరు చెప్పినట్టు రాంప్రసాద్ గారు అందరినీ నేను చూశాను ప్రత్యక్షంగా. పాపయ్య శాస్త్రి గారు, రాంప్రసాద్ గారు, ఇంకా ఎంతోమంది పెద్దలు, వెటరన్ జర్నలిస్టులు అందరినీ నేను ప్రత్యక్షంగా చూసే అవకాశం నాకు ఆంధ్రపత్రిక వల్ల కలిగింది. ఒక ఫర్గాటెన్ చాప్టర్ లాంటిది అది. ఎప్పటి నుంచో అంటే వెటరన్ చాలా సీనియర్స్ అందరూ పనిచేసిన పత్రిక అది. అట్లాంటి అంటే నాలాంటి ఒక సాధారణమైన పాత్రికేయుని కూడా అందులో పనిచేసే అవకాశం వచ్చింది. అదే అందులో పడే కష్టాలు చాలా భయంకరమైన ఉంటుంది. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడ్డాం, అప్పుల పాలయ్యాం, వడ్డీలు కట్టలేక వచ్చిన శాలరీ అంతా వడ్డీలకే పోయేది. అంత ఘోరమైన పావర్టీని అను అనుభవించాల్సి వచ్చింది. But still I I found good friends, serious people and ఇండిపెండెంట్గా హ్యాండిల్ చేసి పత్రికను బాగా తెచ్చే అవకాశం, unlike Andhra Jyothi and other papers. So ఇవన్నీ అక్కడ సానుకూల అంశాలు. అయితే రాజేశ్వరరావు గారు పోయేటవుతారని నేను కూడా ఊహించలేదు. చిన్న వ్యాసుడు అనే పేరుతో మా ఊరు చిన్న వ్యాసుడు మా ఊరు అని చెప్పి అప్పుడప్పుడు తను పంపించేవారు నాకు వాట్సాప్లో. ఏ ఇవన్నీ బాగున్నాయి అనుకుంటే అనుకునేవాడిని. ఇంతలో సడన్గా he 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 proposal of bringing that all the poems, collecting them into a book. So ఆ బుక్ కూడా తెచ్చారు. నేను ఆ పుస్తకం నాకు వాట్సాప్లో పంపిస్తే నేను దాన్ని he asked me to write a foreword. So నేను చదివి రాజేశ్వరరావు నేను ప్రేమ, ఆ కవిత్వం కూడా బాగుంది. అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఒక డెమోక్రటిక్ సొసైటీలో వాల్యూస్ అనే పదనం అవుతున్న వేళ ఒక కవి ఎట్లా స్పందిస్తాడు, ఒక ఒక అంటే సోషల్ బీయింగ్ ఉన్న కవి, అట్లా ఆయన స్పందించి ఆ కవితను రాశారు. అన్నీ ముక్కుసూటిగా, స్ట్రైట్గా, సింపుల్గా పాఠకుని ఆకట్టుకుని ఆకర్షించే విధంగా, పాఠకుని మనసు మీద ఒక ప్రభావం చూపే విధంగా ఉన్నాయి అవి.
అంటే ఫ్రీ స్పిరిట్, ఒక ఫ్రీ స్పిరిట్ ఒక అవుట్ క్రై లాగా ఉందన్నమాట. అందువల్ల నేను దాన్ని ఇష్టపడి తప్పకుండా నేను రాయాలి, అందులో మా మిత్రుడు రాజేశ్వరరావు అడిగిన తర్వాత రాయకుండా ఎట్లా ఉంటానని చెప్పి I wrote brief కానీ ప్రిల్యూడ్, చిన్న చిన్న ముందు మాట రాశాను. ఇష్టంగా, చాలా ఇష్టంగా రాశాను. టైం వాజ్ not there. ఒక వారం రోజులు నేను దాన్ని చూ పట్టించుకోలేదు. ఛాయా ఫెస్టివల్, లిటరీ ఫెస్టివల్ జరిగింది. అక్కడ మళ్ళీ మేము ఇద్దరం we met there. So అట్లా ఆ తర్వాత వారం రోజులు పోయింది. నేను టైం లేదని వెంటనే నేను రాత్రి కూర్చొని దాన్ని రాశాను. సో అదే మీరందరూ ఆ కవిత్వం మన ఇప్పుడే వరకు చెప్పిన ఆత్మకథతో పాటు ఈ కవిత్వం కూడా ఆత్మకథనే. యాక్చువల్గా ఆత్మ కవితాత్మక ఏమనాలో మరి శ్రీశ్రీ గారు అన్నట్టు ఆత్మకథాత్మక అంటారు. సో అంటే తన reflections of a journalist. Poetry అనేది ఏమైనా ఒక ఫామే కదా. One need not be a poet to write poetry. He he may not be called as a poet, he may not be identified as a poet. కానీ ఆ రూపాన్ని బట్టి మనం అంటాం కవిత్వం అని. సో వచన కవిత్వం అంటాం కదా, ఫ్రీ వర్స్. ఆ ఫ్రీ వర్స్ ఆయన హాయిగా రాశారు. ఒక పోయట్రీ స్టూడెంట్ లాగే పోయట్రీతో అపారమైన అనుభవం ఉన్నటువంటి ఒక ఒక పాఠకుడు లాగే, చిన్నప్పటి నుంచి కవిత్వం చదివే పాఠకులు ఎలా ఉంటారు అట్లా ఆయన కవిత్వం రాశారు. చాలా ఈజీగా, అంటే చాలా ఈజీ ఉంది అందులో, ప్రయత్నపూర్వకంగా రాసినట్లు లేదు, అప్రయత్నంగా స్పాంటేనియస్గా మనసులో వచ్చిన భావన యాజ్ it ఈజ్గా పేపర్ మీద పెట్టగలిగారు. ఒక పారదర్శకత.